మరి ఇండివిజువల్ ట్రేడర్స్ ఏమి ఇట్లా నష్టపోతున్నారు. మరి అదే టైంలో ఈ ఫారిన్ పోర్ట్ఫోలియో వాళ్ళు కానీ, ఇక దాంతోపాటు ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ వీళ్ళంతా కూడా చాలా పెద్ద ఎత్తున లాభాలు వస్తున్నాయంట వాళ్ళకు. పర్సనల్గా ఎవరైతే ట్రేడింగ్ చేస్తున్నారో వాళ్ళంతా నాశనం అయిపోతున్నారు, లాస్ అయిపోతున్నారు. 100కి 90 మంది లాసులనే ఉన్నారు. ఏదో 10 మంది ఉన్నారు. ఆ 10 మందిలో కూడా 5 మంది ఆడికాడుకున్నారు. ఒక నలుగురు ఐదుగురు మాత్రమే లాభాలు వస్తున్నాయి. అంటే వాళ్ళు కూడా చాలా నష్టాల పాలయ్యి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అన్నీ సెట్ అయిన తర్వాత వాళ్ళకి లాభాలు వస్తున్నాయి. అదే టైంలో ఈ ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ కానీ ఫారెన్ పోర్ట్ఫోలియోలు కానీ చాలా బీభత్సమైనటువంటి లాభాలు వస్తున్నాయట. మరి ఈ లాభాల్లో కూడా వాళ్ళు 96 to 97% algo trading వల్లనే వస్తున్నాయంట వాళ్ళు. వీళ్ళంతా కూడా మాన్యువల్ ట్రేడింగ్ చేస్తుంటారు. వీళ్ళంతా నష్టపోయినటువంటి వాళ్ళంతా మాన్యువల్ ట్రేడింగ్. ఎందుకంటే వీళ్ళకి ఆల్గోలు అవన్నీ కూడా సెటప్లు ఉండవు, అంత పెద్ద ఎత్తున వీళ్ళకు ఉండవు, వీళ్ళంతా నష్టపోతున్నారు. కానీ పెద్ద ఎత్తున వీళ్ళు పెట్టుబడి పెడుతున్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో 96 to 97% algo trading చేస్తున్నారంట. ఈ ఆల్గో ట్రేడింగ్ చేసినటువంటి వాళ్ళే ఎక్కువ పెద్ద మొత్తంలో లాభాలు వస్తున్నాయంట.